హలో అండి, హాయ్, నమస్తే, welcome to sunlight properties. నా పేరు విజయ్. నేను ఈరోజు 106 గజాలలో కన్స్ట్రక్ట్ చేసినటువంటి ఇండిపెండెంట్ 2BHK హౌస్తో వచ్చానండి. ఈ హౌస్ యొక్క డీటెయిల్స్ అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పటివరకు మా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కంప్లీట్గా ప్రమోషనల్ వీడియో అండి. ఇదే విధంగా మీ ప్రాపర్టీస్ని ప్రమోట్ చేయించాలనుకుంటే మా ఛానల్ నెంబర్ సంప్రదించండి. మేము అతి తక్కువ బడ్జెట్లో ప్రమోట్ చేస్తాము. అండ్ మనం ఈ హౌస్ యొక్క లొకేషన్ డీటెయిల్స్ మాట్లాడుకున్నట్లయితే ఉప్పల్ మెట్రో స్టేషన్ కనెక్టివిటీ నారపల్లి దగ్గరలో ఉన్నటువంటి వెంకట్ సాయి నగర్ కాలనీలో ఉంటుంది. అండ్ వరంగల్ హైవే రోడ్ నుంచి కేవలం 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం ఈ హౌస్ యొక్క డీటెయిల్స్ అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాము అండ్ ప్రైస్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేద్దాము. అండ్ ఈ హౌస్ అనేది మనకి 106 గజాలలో కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ ఇక్కడ ఉన్నటువంటి ర్యాంప్ ఏరియా చూపిస్తున్నాము, గేట్ చూపిస్తున్నామండి. రోడ్ కంటే హైట్గా వేసినటువంటి ర్యాంప్ ఏరియా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ పార్కింగ్ ఏరియాలో ఉన్నటువంటి ఫ్లోరింగ్ గురించి మాట్లాడుకున్నట్లయితే మనకి కంప్లీట్గా గ్రానైట్ తోటి ఫ్లోరింగ్ వేశారు. అండ్ ఒక మీడియం సైజ్ కార్ వచ్చే విధంగా ఇక్కడ పార్కింగ్ ఏరియా ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఇంటి యొక్క డైమెన్షన్ మాట్లాడుకున్నట్లయితే 22 x 44 డైమెన్షన్లో కన్స్ట్రక్ట్ చేశారండి. అంటే మనకి 106 గజాలు అవుతుంది. అండ్ ఈ హౌస్ అనేది మనకి 100% వాస్తు మెయింటైన్ చేస్తూ కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ సెట్ బ్యాక్ వదిలి కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ ఈ హౌస్కి ఇండివిజువల్గా బోర్ వేయించారండి. బోర్ పాయింట్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో వాస్తు ప్రకారంగా మనకి ఈస్ట్ వైపు బోర్ పాయింట్ ఇచ్చారు. అండ్ ఆల్మోస్ట్ మనకి 10,000 లీటర్ కెపాసిటీ ఉన్నటువంటి సంప్ ఏరియా ప్రొవైడ్ చేశారు. అండ్ పార్కింగ్ ఏరియాలో ఉన్నటువంటి ఫ్లోరింగ్ అంతా క్లియర్గా మరొకసారి కవర్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ ఉన్నటువంటి దిమ్మెలకి మనకి మంచిగా గ్రానైట్ తోటి వర్క్ చేయించారండి. సో గ్రానైట్ తోటి వేసినటువంటి ఫ్లోరింగ్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ స్టెప్స్ పైన ఉన్నటువంటి ఫ్లోరింగ్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ ఉన్నటువంటి వాష్ ఏరియా కవర్ చేస్తున్నాము. వాష్ ఏరియాలో వాల్కి టైల్స్ స్టిక్ చేశారు. అండ్ ఇక్కడ ఉన్నటువంటి టైల్ వర్క్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నామండి. నీట్గా డిజైన్ ఉన్నటువంటి టైల్ వర్క్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. అండ్ మెయిన్ ఎంట్రన్స్ మనకి ఈస్ట్ వైపు ఇచ్చారండి. పైన ఉన్నటువంటి సీలింగ్ వర్క్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఇప్పుడు వచ్చేసి నేను హాల్ లోపలికి ఎంటర్ అవుతున్నాను. హాల్ లోపల చూసుకున్నట్లయితే మనకి కంప్లీట్గా వైట్ కలర్ మార్బల్స్ తోటి మనకి ఫ్లోరింగ్ వేయడం జరిగిందండి. సో ఎక్సలెంట్గా నీట్గా ఫ్లోరింగ్ వర్క్ చేయించారు. అండ్ ఇక్కడ ఉన్నటువంటి టీవీ యూనిట్ పైన చూపిస్తున్నాము. అండ్ టీవీ యూనిట్ అనేది మనకి స్పేసెస్గా రావడం జరిగింది. అండ్ విత్ షెల్ఫ్లతో రావడం జరిగిందండి. లో ఉన్నటువంటి సీలింగ్ అంతా కవర్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా ఇవ్వడం జరిగిందండి. సో ఇటువైపు వచ్చేసి మనం డైనింగ్ ఏరియా సెటప్ చేసుకోవచ్చు. అండ్ డైనింగ్ ఏరియా దగ్గర ఉన్నటువంటి షెల్ఫ్లు చూపిస్తున్నాము. అండ్ టైల్ వర్క్ చూపిస్తున్నాము. ఇక్కడ వచ్చేసి మనకి వాష్ బేసిన్ పాయింట్ వస్తుందండి. సో వాష్ బేసిన్ పాయింట్ దగ్గర ఉన్నటువంటి టైల్ వర్క్ అంతా చూపిస్తున్నాము. అండ్ హాల్లో వచ్చేసి మనకి విండో ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా దగ్గరలో ఉన్నటువంటి విండో చూపిస్తున్నాము. మనకి స్పేసెస్ ఉన్నటువంటి విండో ఇచ్చారు. అండ్ వెంటిలేషన్ వచ్చే విధంగా డిజైన్ చేశారు. అండ్ హౌస్ కి సెట్ బ్యాక్ తీసుకొని కన్స్ట్రక్ట్ చేశారండి. ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ ఉన్నటువంటి ఓపెన్ కిచెన్ చూపిస్తున్నాను. ఓపెన్ కిచెన్ లో ఉన్నటువంటి ప్లాట్ఫామ్ చూపిస్తున్నామండి. పెద్ద సైజ్ గా ఉన్నటువంటి ప్లాట్ఫామ్ ఏరియా చూపిస్తున్నాము. అండ్ ఇక్కడ ఉన్నటువంటి టైల్ వర్క్ చూపిస్తున్నాము, షెల్ఫ్లు చూపిస్తున్నాము. అండ్ వెంటిలేషన్ రావడానికి విండో ప్రొవైడ్ చేశారు. అండ్ ఎగ్జాస్ట్ ఫ్యాన్ ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు ఒక చిన్న సైజ్ పూజా యూనిట్ కవర్ చేయడం జరిగిందండి.
సో ఇక్కడ పూజా యూనిట్ అనేది నీట్గా వీడియోలో కవర్ చేస్తున్నాము. అండ్ చిన్న సైజుగా మనకి పూజా యూనిట్ ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు వచ్చేసి మనం master bedroom, children's bedroom cover చేద్దాము. మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కంటే బిఫోర్ ఇక్కడ ఉన్నటువంటి కామన్ వాష్రూమ్ చూపిస్తున్నామండి. కామన్ వాష్రూమ్ చూసుకుంటే మనకి స్పేసెస్ రావడం జరిగింది. అండ్ ఇండియన్ టాయిలెట్ ప్రొవైడ్ చేస్తున్నారు. వాళ్ళకి టైల్స్ స్టిక్ చేస్తారు అండ్ యాంటీస్కిడ్ టైల్స్ ఫ్లోరింగ్ చేస్తారు. అండ్ ఇక్కడ ఉన్నటువంటి బెడ్రూమ్ చూపిస్తున్నామండి. సో బెడ్రూమ్ చూసుకుంటే మనకి విశాలంగా రావడం జరిగింది. కింగ్ సైజ్ బెడ్ వచ్చే విధంగా మనకి బెడ్రూమ్ ఇవ్వడం జరిగింది. అండ్ బెడ్రూమ్లో మనకి విండో ప్రొవైడ్ చేస్తారండి. సో వెంటిలేషన్ రావడానికి మనకి స్లైడ్ విండో ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఇక్కడ ఉన్నటువంటి సజ్జా చూపిస్తున్నాము, షెల్ఫ్లు చూపిస్తున్నాము. అండ్ పైన ఉన్నటువంటి సీలింగ్ వర్క్ అంతా చూపిస్తున్నాము. అండ్ అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్లో ఉన్నటువంటి అటాచ్డ్ వాష్రూమ్ చూపిస్తున్నామండి. వాష్రూమ్ వచ్చేసి మనకి స్పేసెస్గా రావడం జరిగింది. అండ్ టైల్ వర్క్ చేయించారు. అండ్ ఇక్కడ వచ్చేసి యాంటీస్కిడ్ టైల్స్ తోటి ఫ్లోరింగ్ చేస్తారు. అండ్ వాటర్ ప్రూఫ్ డోర్స్ ఇస్తున్నారు. అండ్ అదేవిధంగా మనకి బెడ్రూమ్లో ఉన్నటువంటి లో రూఫ్ ఏరియా చూపిస్తున్నాము. సో ఏరియా వచ్చేసి నారపల్లి దగ్గరలో ఉన్నటువంటి చౌదరగూడ సాయి నగర్ కాలనీలో ఉంటుందండి. సో ఇప్పుడు వచ్చేసి నేను చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తున్నాను. చిల్డ్రన్స్ బెడ్రూమ్ మనకి స్పేసెస్గా రావడం జరిగింది. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఉన్నటువంటి షెల్ఫ్లు సజా చూపిస్తున్నాము. అండ్ పైన ఉన్నటువంటి సీలింగ్ అంతా చూపిస్తున్నాము. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో వచ్చేసి మనకి విండో ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఈ హౌస్లో వాడినటువంటి కలర్స్ అనేది మనకి సింగిల్ కోటింగ్ కలర్స్ అండి. సో మీరు హౌస్ బుక్ చేసుకున్న తర్వాత మీకు నచ్చిన కలర్స్ ఇక్కడ చేంజెస్ చేసుకోవచ్చు. అండ్ హౌస్ యొక్క ప్రైస్ గురించి మాట్లాడుకున్నట్లయితే 65 లక్షలు చెప్తున్నారండి, నెగోషియబుల్ అవుతుంది. అండ్ ఇప్పుడు మనం టెర్రస్ పైనకి వెళ్ళేసి ఇక్కడ ఉన్నటువంటి ఏరియా అంతా క్లియర్గా కవర్ చేద్దాము. టెర్రస్ పైకి రావడం జరిగిందండి. టెర్రస్ పైనకి వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ ఫుల్గా రెసిడెన్షియల్గా డెవలప్ అయినటువంటి ఏరియాలో ఈ హౌస్ అనేది ఉందండి. సో ఇక్కడ ఉన్నటువంటి 100 ఫీట్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది. అండ్ వరంగల్ హైవే రోడ్కి ఇది కేవలం 2 కిలోమీటర్స్ టు 3 కిలోమీటర్స్ మధ్యలో ఉంటుంది. అండ్ ఉప్పల్ మెట్రోకి ఇది 10 మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్లో ఉంటుంది. అండ్ ఇక్కడ ఉన్నటువంటి పోచారం IT కారిడార్కి ఇది 10 మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్లో ఉంటుంది. అండ్ అవుటర్ రింగ్ రోడ్కి ఇది 5 to 10 minutes drive డిస్టెన్స్లో ఉంటుంది. అండ్ నియర్ బై చూసుకున్నట్లయితే మనకి ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయండి. సో నిహాక్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది, జేఆర్ఎస్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది, అండ్ నీల్ గోగ్టే ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, అండ్ అనురాగ్ యూనివర్సిటీకి దగ్గరలో ఉంటుంది. అండ్ ఇటువైపు చూసుకున్నట్లయితే మనకి సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్కి దగ్గరలో ఉంటుంది. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే మనకి కాలేజెస్, స్కూల్స్, హాస్పిటల్స్ అన్నింటికి దగ్గరలో ఉంటుంది. సో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. అండ్ చెర్లపల్లి రైల్వే టెర్మినల్కి దగ్గరలో ఉంటుంది. ఓవరాల్గా చెప్పాలంటే ఇది మంచి లొకేషన్లో ఉంటుంది అండ్ మంచి రేటుకు సేల్ చేస్తున్నారండి. ఈ హౌస్ యొక్క ప్రైస్ మరొకసారి రిపీట్ చేస్తున్నాను, 65 ల్యాక్స్ చెప్తున్నారండి. సో ఈ ప్రైస్ అనేది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. సో స్క్రీన్ పైన వస్తున్న నెంబర్ కాల్ చేసి హౌస్కి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ అంతా క్లియర్గా తెలుసుకోవచ్చండి. సో మేము ఇంత ఎఫర్ట్స్ పెట్టి జెన్యున్గా ప్రాపర్టీస్ ప్రజెంట్ చేస్తున్నందుకు మీ నుంచి కోరుకునే ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే. సో మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఎవరైతే ప్రాపర్టీస్ కొందామని చూస్తున్నారో అలాంటి వారి వరకు మా వీడియో రీచ్ అవుతుందండి. సో thank you అండి. మరొక మంచి ప్రాపర్టీ తోటి మీ ముందుకు వస్తాను. Thank you అండి. Thank you so much.